హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు మలుపులోని మాధుర్యం. రచన రావినూతల సువర్నాకన్నన్ గారు. మలుపులోని మాధుర్యం 6వ భాగం. లక్ష్మి ఉంది కదా, కాస్త నీకు సాయం చేయకూడదు అంది లలిత. అతని ముఖం గంభీరంగా అయిపోయింది. నాకెవరి సాయం అక్కర్లేదమ్మా అన్నాడు క్లుప్తంగా. బావుంది, నువ్వు కావాలంటావేమిటి? అసలు తనేం చేస్తుంది ఇంట్లో? ఇల్లు సర్దటం, అందరికీ అన్ని సదుపాయాలు జరుగుతున్నాయా లేదా అని చూడ్డం, అంతేగాని మిగతా పనులన్నీ అచ్చమ్మే చేస్తుందిగా చిరాగ్గా అంది లలిత. అవునమ్మా, మొదట్నుంచి అయ్యగారు అమ్మగారు కూడా ఆమెని అలా పెంచారు. ఇంట్లో పిల్లలాగే ఉంటుంది అన్నాడతను. అయితే మాత్రం అలా పని దులపరించుకుని వెళ్ళడం నాకేం బాగాలేదు భీముడు. అసలు వళ్ళు దాచుకునే వాళ్ళంటే నాకు గిట్టదు. మనం చూడు, జీతం తీసుకుంటున్నామంటే దానికి తగ్గ పని చేస్తున్నాం. కానీ లక్ష్మి ఎంతసేపు అమ్మగారి గది అలంకరించటం, అయ్యగారికి కావలసింది అందించటంతోనే గడిపేస్తుంది. భీముడి ముఖం గంభీరంగా అయిపోయింది. లలిత అలా మాట్లాడడం అతనికి నచ్చినట్టు లేదు. లేదు టీచరమ్మా, లక్ష్మి పని దొంగ కాదు. తను నాకు సాయం చేస్తానని అంటుంది, కానీ నేనే వద్దంటాను అన్నాడు మెల్లగా. ఆ, నువ్వు చెప్పాల్సిందే, నేనెప్పుడూ చూడలేదు మరింత రెచ్చగొడుతూ అంది లలిత. భీముడు మాట్లాడలేదు. లేకపోతే ఇవాళ చూడు, జ్వరం వంకతో మంచం దిగలేదు మళ్ళీ లలితే అంది. లక్ష్మికి జ్వరమా కంగారుగా అన్నాడు భీముడు. ఆ, నా మొహం, ఓ 104 డిగ్రీలందనుకో, దానికే అంత రాద్ధాంతం చెయ్యాలా తేలిగ్గా అనేసింది లలిత. అదేమిటమ్మా అలా అంటారు? ఈ సంగతి బాబుగారికి తెలుసా? ఆతృతగా అన్నాడు. తెలియదు, ఉండండి నేను చెప్తాను లేవబోయాడతను. మనకెందుకు భీముడు గొడవ? క్షమించండమ్మా, లక్ష్మికి ఏమైనా అయితే నేను భరించలేను అంటూ లేచాడు భీముడు. అంతే, లక్ష్మి తుఫాన్లా వచ్చి అతని కాళ్ల మీద పడిపోయింది. బిత్తరపోయాడు భీముడు. లలిత తీయగా నవ్వింది. నన్ను క్షమించు నాన్న, నిన్ను అపార్థం చేసుకున్నాను ఏడుస్తూ అంది లక్ష్మి. లే కంగారుగా అన్నాడు భీముడు. భీముడు, ఎందుకు మనసులో ఉన్న ప్రేమని చంపుకుంటావు అంది లలిత మెల్లగా. అది కాదమ్మా, నాకంతా తెలుసు. తల్లి చేసిన నేరానికి రక్తం పంచుకు పుట్టిన బిడ్డకి శిక్ష వేస్తావా? తల్లి ప్రేమకి నోచుకోని అభాగ్యురాలికి తండ్రి ప్రేమని కూడా దూరం చేస్తావా? ఒక్కసారి ఆలోచించు అనునయంగా అంది లలిత. ఆమె కళ్ళ నిండా నీళ్లూరి టపటపమంటూ ఒళ్ళోకి రాలాయి. భీముడు మౌనంగా కూతురి వీపు నిమురుతుండిపోయాడు. మా భీముడికి కోపం పోయినట్టేనా నవ్వుతూ అంది లలిత. భీముడు చల్లగా నవ్వాడు. అతని మనసెంతో హాయిగా ఉందిప్పుడు. ఇంక నుంచి నీకు ఇద్దరు కూతుళ్ళు గంభీరంగా చూసింది లలిత. అర్థం కానట్టు చూశాడతను. నేను లక్ష్మి, లక్ష్మి కన్న కూతురైతే లలిత పెంపుడు కూతురు, సరేనా? అలాగే టీచరమ్మా. అదిగో టీచరమ్మా కాదు లలిత, నువ్వు నాకింకా బాబాయివి, ఓకే సీరియస్గా అంది లలిత. అలాగేనమ్మా మనస్ఫూర్తిగా అన్నాడు భీముడు. మేము ఎవరం చేయలేని పని మా లలిత చేసింది ఆనందంగా అన్నాడు అంతా విన్న రామనాథం. మిగతా వారు కూడా ఆశ్చర్యపోయారా సంఘటనకి. సిగ్గుగా తలంచుకుంది లలిత. మరో విషయం మిగిలిపోయింది బాబాయ్ గంభీరంగా అంది. ఏమిటమ్మా నవ్వుతూనే అన్నాడు భీముడు. లక్ష్మికి రాముడికి త్వరలో మనం పెళ్లి చేసేయాలి సీరియస్గా అంది లలిత. హాయిగా నవ్వేశాడు భీముడు. నాకు తెలుసు మీరు ఈ విషయానికి వస్తారని అన్నాడు. అదిగో మళ్ళీ మర్చిపోయావు, నేను నీ కూతుర్ని, నువ్వేమో మీరు గీరు అంటూ. ఓ మర్చిపోయాను నవ్వేశాడు భీముడు మళ్ళీ. అయితే మా చెల్లెలి పెళ్ళి స్థిరపరిచినట్టేనా? అక్కగారి అభిప్రాయమే మా అందరి అభిప్రాయం సరదాగా అన్నాడతను. లక్ష్మీ చెంపల్లో కెంపులు వెలిశాయి. బయట నుంచి విన్న రాముడి గుండె ఆనందంతో జల్లుమంది. గబాల్న లలిత కాళ్ల మీద పడిపోయి, టీచరమ్మ మీ మేలీ జన్మలో మర్చిపోనమ్మా అన్నాడు. ఏ ఏయ్ ఏమిటిది, లేలే, అయినా మంచి మర్యాద లేకుండా టీచరమ్మ ఏమిటి, ఎంచక్కా వదినా అని పిలు అంది లలిత కోపం తెచ్చుకుంటూ. ఆమె మాటలకి అంతా నవ్వేశారు. ఆ రోజు సాయంత్రం లలిత తీరిగ్గా కూర్చుని ఏదో నవల చదువుకుంటుంది. పిల్లలెవరూ లేరు. రాముడు లక్ష్మి తోటలో ఉన్నారు పూలు కోస్తూ. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. ఒంటరిగా ఉన్న లలిత దగ్గరికి మెల్లగా వచ్చి సున్నితంగా ఆమె కళ్ళు మూశాడు ప్రభు. క్షణం తెల్లబోయిన లలిత తేరుకుని అతని రెండు చేతులు పట్టుకుని సున్నితంగా తడుముతూ ప్రభు అంది సన్నగా నవ్వుతూ. ప్రభు గుండె లయ తప్పింది. లలిత అన్నాడు మెల్లగా. అంది లలిత మెల్లగా అతని చేతుల్ని తప్పిస్తూ. ఆమె చెవిలో ప్రేమ పెళ్ళ అంటూ పగలబడి నవ్విన లక్ష్మీ నవ్వే ప్రతిధ్వనిస్తోంది. లలిత చెప్పండి. అతని మాటలు వినటానికి సిద్ధపడుతున్నట్టు తల ఊపింది Lalitha. I love you Lalitha, I love you so much ఆమె రెండు చేతుల్ని తన చేతుల్లో ఇముడ్చుకుంటూ అన్నాడు ప్రభు. Is it? మధురంగా నవ్వింది లలిత. అవును లలిత, నువ్వంటే నాకు ప్రాణం. నిన్ను చూసిన మొదటి క్షణంలోనే నా మనసు నాకు దూరమైంది. అయ్యో పాపం, ఎక్కడికి పోయింది? వచ్చే నవ్వును ఆపుకుంటూ అంది లలిత. వేళాకోళం కాదు లలిత, నువ్వంటే నాకు చాలా ఇష్టం. అదెలా సంభవం ప్రభుబాబు అంది లలిత మెల్లగా. ఏం, ఎందుకు సంభవం కాదు? నేను కూటిగతి లేనిదాన్ని, నాకు చాలా డబ్బుంది, నాకు చదువు కూడా అంతంత మాత్రమేనని మీకు తెలుసు. నాకు కావాల్సింది సంస్కారం గంభీరంగా అన్నాడు ప్రభు. కానీ ఇంకేం ఆలోచించకు లలిత, నువ్వు అను, నిన్ను పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటాను అభ్యర్థనగా అన్నాడు ప్రభు. మరి మీ నాన్నగారు ఒప్పుకుంటారా? ఏదో ఆలోచిస్తూ అంది లలిత. ఆయన ఒప్పుకోవడం ఎందుకు? బావుంది, కాబోయే కోడల్ని నేను ఆయనకి నచ్చొద్దు? పక్కలో బాంబు పేలినట్టు త్రుళ్ళిపడ్డాడు ప్రభు. అది కాదు, మీ నాన్నగారికి ఇష్టమైతే నాకేం అభ్యంతరం లేదు ప్రభు ఆనందంగా అంది లలిత. అమ్మో గట్టిదే అనుకున్నాడు ప్రభు మనసులో. అది కాదు లలిత, ఈ పెద్దవాళ్ళున్నారే, వీళ్ళ మెంటాలిటీ ఏమిటో చస్తే అర్థం కాదు మనకి. మనకి నచ్చిన వాళ్ళు వాళ్ళని కాదనటమే వాళ్ళ ధ్యేయంగా పెట్టుకుంటారు. అందుకే ప్రస్తుతం విషయం వాళ్ళ దాకా వెళ్ళనివ్వద్దు. బాంబేలో మాకో మంచి ప్యాలెస్ ఉంది. మనం కొన్నాళ్లపాటు దాంట్లో ఉందాం. ఆ తర్వాత తెలిసినా ఏమనరు, చచ్చినట్టు ఒప్పుకుని మనల్ని తీసుకువెళతారు. ఏమంటావ్? ఆశగా అడిగాడు ప్రభు. చచ, లేచిపోవడమా అంది లలిత కంగారుగా. భలే దానివే, అలా అంటావేమిటి? అలనాడు శ్రీకృష్ణ పరమాత్మ రుక్మిణీదేవిని ఎలా పెళ్ళాడాడు? దాన్ని లేచిపోవడమే అంటారా? పోనీ రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటే? ఏదో ఆలోచిస్తూ అంది లలిత. అమ్మో, అనుకున్నంత అమాయకురాలు కాదు మనసులోనే అనుకొని పైకి, అయ్యబాబోయ్, ఆ విషయం ఎలాగైనా మా నాన్న చెవిలో పడుతుంది. ఇంక ఇంతే సంగతులు, మనకి చిల్లిగవ్వ కూడా ఇవ్వడు అన్నాడు ప్రభు. పోనిద్దురు, హాయిగా మనమే సంపాదించుకుందాం. అలా కాదు లలిత, ఇప్పటికీ నా మాట విను. అతి త్వరలో మా నాన్నకి చెప్పి ఒప్పించే పూచీ నాది. ఏం, నా మీద నీకు నమ్మకం లేదా? నిష్ఠూరంగా అన్నాడు ప్రభు. చాచా, అది కాదు ప్రభు. మరి పోనీ గుళ్ళో పెళ్లి చేసుకుందామా? పక్కున నవ్వింది లలిత. ఎందుకు నవ్వావు? చిన్నబుచ్చుకుంటూ అన్నాడు అతను. ఏం లేదు, సరేలేండి, పెళ్ళి మెల్లగా చేసుకుందాం. కానీ నాకు కాస్త ఆలోచించుకోవడానికి టైం ఇవ్వండి. ఏం? మృదువుగా అంది లలిత. ఓకే, అలాగే. కానీ my dear Lalli, నీ జవాబు నేను కోరేదిగా ఉండాలి సుమా అన్నాడు ప్రభు. లలిత మళ్ళీ నవ్వింది తీయగా. Thank you my sweet darling అంటూ గాల్లోకి ఓ ముద్దు విసురుతూ వెళ్ళిపోయాడు ప్రభు ఆనందంగా. అతని అమాయకత్వానికి ముసిముసిగా నవ్వుకుంది లలిత. వీళ్ళకి తెలియకుండా అంతా గమనించిన రవి ఉడికిపోయాడు. ఓరి ప్రభు, ఎంత బాగా ప్లాన్ వేశావురా! ఆ అమ్మాయినెంత తెలివిగా బుట్టలో వేశావు. ఏమైనా సరే నీకు ఆ అమ్మాయిని దక్కనివ్వను అని శపథం చేసుకున్నాడు. అమ్మ లలిత, నేను అనుకున్నదంతా నిజం అని నిరూపించావు. పేద ఇంటి పిల్లవని జాలి తలిచి ఆశ్రయం ఇస్తే తిన్న ఇంటి వాసాలు లెక్కబెట్టడానికి ప్రయత్నిస్తావా? నయం, నిన్ను నేనింకా మంచిదానివనుకున్నాను. త్వరలోనే మేలుకున్నాను. అయినా పిచ్చి టీచరమ్మా, వాడి సంగతి పూర్తిగా తెలియకుండానే తొందరపడి అత్యాశతో వాడు పన్నిన వలలో పడిపోయావు. అనుభవించు కసిగా అనుకున్నాడు. నిజంగా ఆ పిల్ల అలాంటిదేనా? అంతరాత్మ ప్రశ్నించింది. కాక ఇంత చూసాక కూడా నీకు అనుమానమేనా? కస్సుమన్నాడు రవి. ఆ రాత్రి భోజనాలయ్యాక టీచర్ ప్లీజ్ కాసిని చల్లటి మంచినీళ్ళివ్వరు అభ్యర్థనగా అన్నాడు రవి. క్షణం ఆలోచించిన లలిత ఏమనుకుందో మెల్లగా వెళ్ళి ఫ్రిడ్జ్లోంచి మంచినీళ్లు తెచ్చి అతనికి అందించింది. అతనంతకు ముందెన్నడూ తననేది అడగలేదు.
Thank you teacher, thank you very much అంటూ నీళ్లు గటగటా తాగేసి వెళ్ళిపోయాడు రవి. అతని కళ్ళల్లోని వెలుగుకి ఆశ్చర్యపోయింది లలిత. ఏమిటతని ప్రవృత్తి? కాసేపు మండిపడతాడు, కాసేపు వెన్నెలంతా చల్లగా నవ్వుతాడు, కాసేపు టీచర్ అని మరి కాసేపు లలిత అని అంటాడు. అతన్నెంత చదవాలని ప్రయత్నించినా లలితకి సాధ్యం కావటం లేదు. మర్నాడు మధ్యాహ్నం ఆమె ఒంటరిగా ఉన్నప్పుడు మెల్లగా గదిలోకొచ్చాడు రవి. పడుకుని ఏదో ఆలోచిస్తున్న లలిత త్రుళ్ళిపడి చూసింది. ఎదురుగా రవి. ఓ సారీ, నిద్రపోతున్నారా? తలుపు అవతల నుంచే అడిగాడు రవి. నోనో, రండి అంది లలిత లేస్తూ. అతను లోపలికొచ్చాడు. కూర్చోండి అంది లలిత, మనసులో ఇతను ఎందుకొచ్చాడబ్బా అనుకుంటూనే. అతను కూర్చోగానే తను కూర్చుంది. 2 నిమిషాల మౌనం తర్వాత తన చేతిలోని ఓ దంతం పెట్టెని అందిస్తూ, ఇది చూడండి ఎలా ఉంది అన్నాడు రవి. ఏమిటి అంటూ కుతూహలంగా పెట్టె తెరిచి చూసింది లలిత. అందులో ముద్దులు మూటగడుతున్నట్టు ఓ నెక్లెస్ ఉంది. అది చూసి ఎగిరి గంతేసినంత పనిచేసింది లలిత. ఓ వెరీ నైస్, మార్వలెస్, ఈ మోడల్ చాలా బాగుంది. ఇలాంటి డైమండ్ నెక్లెస్ అంటే నాకు చాలా ఇష్టం. కొత్తగా లేదు, అమ్మగారిదా? తన్ని తాను మరిచి చిన్నపిల్లలా అడిగింది. అవును, విజయసూచకంగా నవ్వాడు రవి. ఎందుకు నవ్వుతున్నారు అంది లలిత. ఇవి డైమండ్స్ అని మీకెలా తెలుసు? నిలదీసినట్టు అడిగాడు రవి. ఆ నెక్లెస్ తన మెళ్ళో పెట్టుకుని అద్దంలో చూసుకుంటూ, ఈ దంతం పెట్టి చూస్తే తెలియడంలా, అదీగాక దగదగా మెరిసిపోతుంది కూడా అంది లలిత. రవి మొహం అదోలా అయింది. ఇది ఎంత ఖరీదుంటుందంటారు అన్నాడు అనుమానంగా. లలిత నెక్లెస్ మెళ్ళోంచి తీసి పరిశీలనగా చూసి 2000 ఉండదు అంది అమాయకంగా. ఆ మాటకి విరగబడి నవ్వాడు రవి. ఎందుకు మీరు ప్రతిదానికి కారణం లేకుండానే నవ్వుతారు అంది లలిత చిన్నబుచ్చుకున్నట్టు. దీని ఖరీదు 2000 కాదు, దాదాపు 2 లక్షలు గర్వంగా అన్నాడు రవి. అమ్మో, 2 లక్షలా? కళ్ళు పెద్దవి చేసి గుండెల మీద చేయించుకుంది లలిత. ఎస్, 2 లక్షలే. అయితే తీసుకోండి బాబు. ఏదో ముట్టుకోరానిది ముట్టుకున్నట్టు దాన్ని పెట్టెలో పెట్టి అతనికి అందించేసింది లలిత. అతను మళ్ళీ నవ్వాడు. ఇంతకీ ఇది నాకెందుకు చూపించినట్టు అంది లలిత మెల్లగా. ఇది ఈ ఇంటి పెద్ద కోడలికి ఇవ్వాలి, అందుకే. అంటే సుభద్ర గారికన్నమాట అతని మాట కడ్డొస్తూ అంది లలిత. అవును. అయితే? మరేం లేదు, ఇలాంటిదే చిన్న కోడలికి కూడా చేయించాలని నాన్న అభిప్రాయం. మోడల్ బాగుందా లేదా అని మీ అభిప్రాయం కూడా తీసుకుందామని తీసుకొచ్చాను. ఓ కంగ్రాచులేషన్స్, మీకు మ్యాచ్ సెటిల్ అయిందా అంది లలిత ఉత్సాహంగా. ఇంకా కాలేదు, కాబోతుంది. ఓ ఈ ఊరేనా? కాదు, వైజాగ్. డాడీ ఇప్పుడే చేసుకోమంటున్నారు. నేనేమో నర్సింగ్ హోమ్ ఓపెనింగ్ ఇది అయ్యాక ఆపై అన్నయ్య పెళ్ళయ్యాక చేసుకుందామనుకుంటున్నాను. వీలు చూసుకుని పిల్లను చూసి రావాలి అన్నాడు రవి. బావుంది అంది లలిత మనసులో ఈ సొదంతా నాకెందుకు చెప్తున్నట్టు అనుకుంటూ. కట్నం ఎంతో తెలుసా? హఠాత్తుగా అన్నాడు రవి. ఎంత? 2 లక్షలు. అంటే మీ వెల ఈ నెక్లెస్ వెలంతన్నమాట. త్రుళ్ళిపడ్డాడు రవి. ఏమిటి అన్నాడు తీక్షణంగా. సారీ. మీ నాన్న కట్నం ఎంత ఇస్తాడు? పొగరుగా అడిగాడు రవి. ఓ 2000 ఇవ్వచ్చు. అంతేనా? అదే మాకు చాలా కష్టం రవిబాబు బాధగా అంది లలిత. పర్వాలేదు, కట్నం ఇవ్వకపోయినా మీ అందం చూసి ఏ లక్షాధికారో రావచ్చు ప్రభుని దృష్టిలో పెట్టుకుని వ్యంగ్యంగా అన్నాడు రవి. లలిత మొహం కందగడ్డలా అయిపోయింది. కోపాన్ని అదుపులో పెట్టుకుని, అయితే నేనంత అందంగా ఉన్నానంటారా అంది అతన్నే చూస్తూ. అఫ్కోర్స్. అలాంటప్పుడు మీరే నన్ను ఎందుకు చేసుకోకూడదు? కొయ్యబారిపోయాడు రవి. అంత సూటిగా అడుగుతుందని అతను ఊహించనే లేదు. అతన్ని చూసి పక్కున నవ్వింది లలిత. అతని తల మరింత వాలిపోయింది. సారీ, మీకు 2 లక్షల కట్నంతో పెద్ద చదువులు చదువుకున్న అమ్మాయి స్థిరపడబోతుంది కదూ. అది కంగారు పడకండి మిస్టర్ రవి, నేనేదో తమాషా కన్నాను నవ్వేసింది లలిత. ఆ అమ్మాయిని అవమానించాలని వచ్చిన రవి తనే అవమానపడ్డట్టు ఫీల్ అయ్యాడు. మెల్లగా లేచి సారీ అన్నాడు. పర్వాలేదు, కూర్చోండి రవిబాబు, మీతో కొంచెం మాట్లాడాలి. వీలు చూసుకుని నేనే వద్దామనుకున్నాను, దైవికంగా మీరే వచ్చారు మెల్లగా అంది లలిత. ఎన్నో పరుషవాక్యాలు పలికి ఆమెను నొప్పించాలని వచ్చిన రవి ఆమె మాటలకి గంగిరెద్దులా తల ఊపాడు. మళ్ళీ తిరిగి కూర్చుంటూ, మీరు నాకు సహాయం చేయాలి రవిబాబు అంది లలిత. చెప్పండి, స్నేహరీత్యా అడుగుతున్నాను, మరోలా భావించకూడదు తల వంచుకొని సీరియస్గా అంది లలిత. చిత్రంగా చూశాడు రవి. ఎప్పుడూ తమాషాగా గలగలా నవ్వుతూ మాట్లాడే ఈ అమ్మాయి ఇదేమిటి హఠాత్తుగా గంభీరంగా అయిపోయింది అనుకున్నాడు ఆశ్చర్యంగా. ఏం చేస్తారా? మళ్ళీ అడిగింది లలిత. ష్యూర్, అలాగే చేస్తాను, చెప్పండి అన్నాడు. లలిత క్షణం మొహమాటంగా ఆగిపోయింది. రవికి ఆమెను చూస్తుంటే మనసెందుకో చివుక్కుమంది. అందుకే డబ్బేమైనా కావాలా అన్నాడు సున్నితంగా. నో, డబ్బు కాదు. ఓసారి అతని కేసి చూసి మళ్ళీ తలదించేసిందామె. మీ ఊరెళ్ళి రావటానికి పర్మిషన్ కావాలా? చెప్పండి, డాడీతో నేను మాట్లాడతాను. అది కాదు. మరి మీరు నన్ను అసహించుకోరుగా? నేను అడిగేది కేవలం మాట సహాయమే. మిమ్మల్ని అసహించుకోవడమా? చచ, భలేవారే, చెప్పండి అన్నాడు నవ్వుతూ. ప్రభు మిమ్మల్ని అడిగితే అడిగితే నేను లలిత ప్రేమించుకున్నాం, త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాం అని చెప్పాలి. నిర్ఘాంతపోయాడు రవి. పామును చూసినట్టు చూశాడామె కేసి. అదిగో అలా చూడకండి, మాట వరుసకే అని మళ్ళీ చెప్తున్నాను. కావాలంటే ప్రామిస్ చేస్తాను మెల్లగా అంది లలిత. అది కాదు లలిత, మీరింకేం మాట్లాడకండి. రవి దయచేసి అనండి. మీరు నిజంగా చేసుకుంటానని ముందుకొచ్చినా నేను మిమ్మల్ని చేసుకోను, నా మాట నమ్మండి. దానివల్ల మీ కొరిగేదేమిటి? అది తర్వాత చెప్తాను. కొన్నాళ్ళు నా కోసం నటించండి ప్లీజ్. ఎన్నాళ్ళు? మ్యాక్సిమం 15 రోజులు. ఓకే, నేను ఒప్పుకుంటున్నాను అనేశాడు రవి. చాలా thanks Ravibabu, మిమ్మల్ని శ్రమ పెట్టాల్సి వచ్చింది, సారీ, వస్తాను అంటూ చకచకా వెళ్ళిపోయింది లలిత. కొంతసేపు అలా ప్రతిమలా ఉండిపోయాడు రవి. ఏమిటి అమ్మాయి ఉద్దేశం? ఈ నాటకంలోని అంతరార్థం ఏమిటి? తను అలా నటించగలడా? అది నటన అయితేగా. నిజంగా ఆ అమ్మాయి అంటే తనకి చచ, ఇదేమిటిలా ఆలోచిస్తున్నాను? అయినా ఆ ప్రభుగాణ్ణి చేసుకుంటానందిగా, మళ్ళీ ఇప్పుడు ఈ నాటకం ఏమిటి? ఆ ప్రభుని నిజంగా ప్రేమించలేదేమో, వాణ్ణి ఆట పట్టించడానికలా మాట్లాడిందేమో. ప్రశ్న జవాబు కూడా తానే చెప్పుకుంటూ తృప్తిపడ్డాడు. ఏది ఏమైనా ఇప్పుడు అతని మనసెందుకో హాయిగా ఉంది. ఎంతో రిలీఫ్ ఫీల్ అయ్యాడు. అయితే మీరు చేసుకోమన్నా నేను మిమ్మల్ని చేసుకోను అన్న లలిత మాట మాత్రం అతన్ని బాధించింది. మర్నాడే సుభద్ర వచ్చేది. అందరూ ఆతృతగా ఎదురు చూస్తున్నారు ఆమె కోసం. చంద్రం మరీను. లలిత చురుకుదనం, కలివిడితనం చూస్తే సుభద్ర ఏమంటుంది? లలిత తనని, రవిని, ప్రభుని కూడా ఓ ఆట పట్టిస్తోంది. ఇది సరదాకి చేసినా సుభద్ర ఎలా తీసుకుంటుందో? అసలే ఆడవాళ్లకు అసూయ ఎక్కువ. ఈ అమ్మాయి ప్రవర్తనకి ఏవేవో ఊహించుకుని బాధపడుతుందేమో. ఏదైనా చూడాల్సిందే. ఇలా ఉన్నాయి అతని ఆలోచనలు. లలిత కూడా సుభద్రని గూర్చి ఆలోచిస్తూ కూర్చుంది. ఏం చేస్తున్నారమ్మా అంటూ వచ్చింది లక్ష్మి. పరధ్యానంగా ఉన్న లలిత తుళ్ళిపడింది. ఏం చేస్తున్నారు టీచరమ్మా అంది లక్ష్మి ఆమె పక్కగా కూలబడుతూ. ఏం లేదు లక్ష్మి, తోచటం లేదు అంది లలిత మెల్లగా. మీ అత్త గుర్తొచ్చారు కదూ జాలిగా అంది లక్ష్మి. అబద్ధాలు ఆడకండి, మీరు మామూలుగా లేరు. ఎవరైనా ఏమైనా అన్నారా? లేదు లక్ష్మి. ఇదిగో నన్ను మీ చెల్లెలన్నారు, కానీ మీ మనసులో ఉన్నది మాత్రం దాస్తున్నారు నిష్ఠూరంగా అంది లక్ష్మి. చాచా, అదేం లేదు లక్ష్మి, నీ దగ్గర దాచటం ఏమిటి? అయితే చెప్పండి. ఏమిటి? అదే మీరెందుకలా ఉన్నారు? నువ్వు చెప్పిందే నిజం లక్ష్మి, ఎటో చూస్తూ అంది లలిత. దేని గురించి మీరు మాట్లాడేది? అదే ఆ ప్రభుబాబు వాళ్ళ విషయం అంటూ ప్రభు అన్నది ప్రభు నుంచి తప్పించుకోవటానికి రవిని తానెలా అడిగింది, అతనేమన్నది అన్నీ వివరంగా చెప్పింది లలిత.
లక్ష్మి ఆశ్చర్యంగా విందంతా. మీరు రవిబాబు దగ్గరికి వెళ్ళి అలా అడిగారా అంది మెల్లగా. అవును లక్ష్మి, ప్రభు రేపు అడుగుతాడు. అదీగాక మధ్య రామలింగం గారొకరు, అందుకే ఈ నాటకం ఆడక తప్పలేదు అంది లలిత మెల్లగా. పర్వాలేదు, మా రవిబాబు నుంచి మీకెలాంటి ఆపద రాదు. ఆయన కోపిష్టే గాని దుర్మార్గుడు మాత్రం కాదు. కానీ మీరు ప్రభుబాబు దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి, తోడేలాంటి మనిషి. టీచరమ్మ, ఒక్క మాట చెప్తాను, ఏమనుకోరుగా? మెల్లగా అంది లక్ష్మి. ఏమిటి లక్ష్మి? పెద్దాళ్ళు పెద్దవాళ్ళనే చూసుకుంటారు గాని మనలాంటి వాళ్ళు ఆనరమ్మా. మీరు ధనవంతులు గారు, వారి దృష్టిలో ఓ అల్లరి పిల్ల. అలాంటి మిమ్మల్ని చేసుకోవడానికి రారమ్మా. లక్ష్మి లక్ష్మినే కోరుతుంది గాని పెద్దమ్మని కోరుతుందా అంది లక్ష్మి బాధగా. నిజమే లక్ష్మి, అలా అని మీరు చిన్నబుచ్చుకోవద్దు. మీకు డబ్బు లేదన్న మాటే గాని మీది ఎంతో సిరిగల మొహం. మీ రూపాన్ని సంస్కారాన్ని చూసి ఇంతకన్నా మంచివాళ్లే వస్తారు. నేను చెప్తున్నాను చూడండి. కానీ టీచరమ్మా, మనుషుల్ని డబ్బుతో మాత్రం కొలవద్దమ్మా, మనసు పెద్దదై ఉండాలి. ఎంతో ఆరిందలా అంది లక్ష్మి. నీకెన్ని తెలుసు లక్ష్మి, మెచ్చుకోలగా అంది లలిత. సిగ్గుపడింది లక్ష్మి. నిన్ను నీ మాటల్ని నా జన్మలో మర్చిపోను లక్ష్మి. అన్నట్టు నీ పెళ్లికి నన్ను పిలుస్తావా? తప్పకుండా వస్తాను నవ్వుతూ అంది లలిత. ఏమిటి వింతగా చూసింది లక్ష్మి. నిజం లక్ష్మి, నేనెక్కడున్నా తప్పకుండా వస్తాను. ఎక్కడున్నా రావడం ఏమిటి టీచరమ్మా, అసలు మీరెక్కడికి వెళతారు? గతుక్కుమంది లలిత. వెంటనే తేరుకుని, ఆహా అది కాదు, ఊరికే మాట వరుస కన్నానే గాని మిమ్మల్ని అందరినీ వదిలి నేనెక్కడికి పోతాను నవ్వేసింది లలిత. పోండి టీచరమ్మా, ఒక్కోసారి మీ మాటలు ఎంతసేపటికి అర్థం కావు అంది లక్ష్మి కూడా నవ్వేస్తూ. అది సరే, నీకు పెళ్లి కానుక ఏం కావాలి? మాట మారుస్తూ అంది లలిత. మీరు దగ్గరుండి పెళ్లి జరిపించండి, అంతకన్నా నాకేం వద్దు సిగ్గుగా అంది లక్ష్మి. అలా కాదు, నా తృప్తి కోసం ఏదో ఒకటి ఇవ్వాలి. అయితే మీరే చెప్పండి. నా నెల జీతం వస్తుందిగా, అది ఇచ్చేస్తాను. నెలంతా కష్టపడి సంపాదించిన సొమ్ము నాకిచ్చేస్తారా? వింతగా చూసింది లక్ష్మి. పర్వాలేదు, నాకేం ఖర్చులు లేవు నిర్లక్ష్యంగా నవ్వుతూ అంది లలిత. ఇగో మీ మాటలు అర్థం కావన్నదందుకే. ఏం లేకపోతే ఏమి టీచరమ్మా, ఎప్పుడో జరిగే పెళ్లికి ఇప్పుడు మీ జీతం ఇచ్చేస్తారా? ఇప్పుడు కాదు, జీతం వచ్చాక. అయితే మాత్రం రేపు మీ అత్తయ్య గారికి ఏం పంపిస్తారు? ఓ అదే, నేను రామలింగం గారిని చేసుకుంటానుగా, బోలెడు డబ్బు అంది కిలకిలా నవ్వుతూ. నిజమే సుమా, నేను ఆ సంగతే మర్చిపోయాను. లక్ష్మి కూడా పగలబడి నవ్వింది. ఆ సమయంలో రామనాథం గారు వచ్చారు. హఠాత్తుగా ఆయన రావటం చూసి ఇద్దరూ నవ్వు టక్కున ఆపేశారు. ఏమిటమ్మా హడావిడి నవ్వుతూ అన్నాడాయన. అబ్బే ఏం లేదండి, రేపు సుభద్ర గారు వస్తున్నారుగా, ఎవరు స్టేషన్కి వెళ్ళాలా అని. అవును బాబుగారు, మీరు వస్తారా అంది లక్ష్మి. అవునండి, మీరు రండి, బాగుంటుంది అమాయకంగా మొహం పెట్టి అంది లలిత. ఆ పిల్ల పసిమనస్తత్వానికి నవ్వుకొని, లేదమ్మా నాకు కుదరదు, మీరెళ్ళి రండి అన్నట్టు రవిని కూడా తీసుకెళ్ళండి, వాడేమిటో ఈ మధ్య మరీ డల్లుగా ఉంటున్నాడు అన్నాడు రామనాథం. అలాగేనండి, సరే మీరు మాట్లాడుకోండి నవ్వుకుంటూ పెరటి వైపు వెళ్ళిపోయాడు రామనాథం. అమ్మయ్యా అనుకున్నారిద్దరు. తరువాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.